అందరికీ నమస్తే అండి. ఒక బ్రేకింగ్ అంశం, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం రోజున ఇచ్చే పద్మ అవార్డులను జస్ట్ ఇప్పుడే ప్రకటించారు. దీనిలో అత్యంత కీలకమైన ప్రతిష్టాత్మకమైన పద్మ విభూషణ్ అవార్డుని దువ్వూరి నాగేశ్వరరెడ్డి గారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ప్రముఖ వైద్యులు, హైదరాబాద్కు చెందిన ప్రముఖ వైద్యులు, ఆయనకు పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చారు. అలాగే ప్రముఖ సినీ నటుడు, ప్రముఖ అగ్ర హీరో Nandamuri Balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చారనమాట. సో ఈ రెండు కీలకమైనవి. సో ఇవి ఇప్పటి వరకు బాలకృష్ణ గారికి అవార్డు రాల. సినీ రంగంలో చాలామందికి అవార్డులు వచ్చాయి. చిరంజీవి గారికి లాస్ట్ ఇయర్ పద్మవిభూషణ్ వచ్చింది. అలాగే బ్రహ్మానందం గారికి వచ్చింది పద్మశ్రీ, అండ్ మోహన్ బాబు గారికి వచ్చింది. ఇలా సినీ రంగంలో చాలామందికి ఈ పద్మ అవార్డులు వచ్చాయి. కానీ బాలకృష్ణ గారు సుదీర్ఘకాలంగా సుదీర్ఘ ప్రయా సినీ ప్రయాణం ఉన్నప్పటికీ ఆయనకి ఇప్పటి వరకు అవార్డులు రాలేదు. సో ఈరోజు ఆయనకు పద్మభూషణ్ అవార్డుని కేంద్రం అఫీషియల్గా ప్రకటించింది. అలాగే దువ్వూరి నాగేశ్వరరెడ్డి రెడ్డి గారికి కూడా పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించారు. నేను ఇక్కడ ఈ సందర్భంగా మన ఛానల్ ఎక్స్క్లూజివ్ విషయాన్ని నేను ఒకటి మీకు చెప్దాం అనుకుంటున్నా. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి, డైలీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి మన కంటెంట్ విలువ ఏమిటో తెలుసు. నేను బాలకృష్ణ గారికి పద్మ అవార్డు రాబోతోంది, పద్మభూషణ్ అవార్డు రాబోతోంది, అలాగే దువ్వూరి నాగేశ్వరరెడ్డి గారికి పద్మ విభూషణ్ అవార్డు రాబోతోంది అనే అంశాన్ని అక్టోబర్ పంతొమ్మిదో తేదీని చెప్పానండి. ఇదిగోండి, అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, తొంభై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు వ్యూస్ వచ్చాయి. ఈ వీడియో ఇప్పటికీ గుండు సూది ఛానల్లో ఉంది, మీరు అందరూ చూడొచ్చు. గుండు సూది ఛానల్లో ఓల్డ్ వీడియోస్కి వెళ్తే ఈ వీడియో మీకు కనిపిస్తుంది, అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఆ వీడియోలో నేనేం చెప్పానో ఒక్కసారి వినండి.
Nandamuri Balakrishna గారు, ఆయనకు కూడా సామాజిక సేవ అండ్ కళ కళారంగం ఈ రెండు రంగాల్లో ఆయన పేరు పరిగణనలోకి తీసుకొని పద్మభూషణ్ అవార్డు ఇవ్వాలి అని ఆయన పేరు కూడా సిఫార్సు చేశారు. యాక్చువల్లీ బాలకృష్ణ గారికి ఇప్పటివరకు అవార్డు రాలేదు మన తెలుగు సినీ రంగంలో. చిరంజీవి గారికి లాస్ట్ ఇయర్ పద్మ విభూషణ్ వచ్చింది కదా. సో అలాగే ఇంకొంతమందికి ఈ పద్మ అవార్డులు ఉన్నాయి, మోహన్ బాబు గారికి, తర్వాత బ్రహ్మానందం గారికి, వీళ్ళకి చాలామందికి ఉన్నాయి. సో బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వాలని ప్రతిపాదించారనమాట. అలాగే డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, ఆయనకు వైద్య విభాగంలో ఆయనకు పద్మ విభూషణ్ ఇవ్వాలి అని ఒక ప్రతిపాదన అయితే వెళ్ళింది.
సో చూశారు కదా చూశారు కదా మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా మూడు నెలల కిందట అక్టోబర్ పంతొమ్మిదో తేదీన చెప్పాను, పద్మభూషణ్ అవార్డు బాలకృష్ణ గారికి ఇచ్చే అవకాశం ఉంది, ప్రతిపాదనలు వెళ్ళాయి, పద్మ విభూషణ్ నాగేశ్వర రెడ్డి గారికి వెళ్ళిందని. సో మనకున్న సోర్సులు అంత బలంగా ఉంటాయన్నమాట. సో ఇది అంటే నేనేమి సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, మనం ముందే చెప్పామనే విషయాన్ని మీకు గుర్తు చేయాలి కాబట్టి గుర్తు చేస్తున్నా.
సో విలువైన కంటెంట్ కోసం ఎక్స్క్లూజివ్గా మనం ముందే తెలుసుకోవడం కోసం వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. సో బాలకృష్ణ గారి అభిమానులకి, తెలుగు సినీ అభిమానులకి అండ్ నందమూరి అభిమానులకి అందరికీ కూడా congratulations. Thank you very much.